ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనం నిలకడ లేకపోవటం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమించుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు మంచి పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి మనసులో ఎటువంటి భావనలు ఉన్నాయి, ఈ సమయంలో నీ గురించి ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారు, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో అన్నీ కూడా చెబుతాను విను తల్లి. వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్ చూశారు కదండి, 4 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే మీ మనసులో ఉన్న వ్యక్తిని, అంటే భార్యాభర్తలు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, నో కాంటాక్ట్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదంటే కొన్ని కారణాల వల్ల ఇద్దరూ కూడా విడిపోయి ఉండవచ్చు. అలా మీకు దూరంగా ఉన్నవారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోవాలి అని అయితే మీకు ఉంటుంది కదండి. ప్రతి ఒక్క నెంబరు కూడా ధ్యాస పెట్టి వినండి. మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తిని తలుచుకుంటూ మీరు ఒక నెంబరు కానీ, లేదంటే నలుగురు గురించి తెలుసుకోవాలి అనుకుంటే 4 నెంబర్లు కూడా చూస్ చేసుకోవచ్చండి. కేవలం లవ్ పర్సన్ గురించి మాత్రమే తెలుసుకోవాలి అని అయితే లేదండి. మీ ఫ్రెండ్స్ కావచ్చు, తెలిసిన వారి గురించి కావచ్చు, ఎవరి గురించి అయినా తెలుసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు కనెక్ట్ అయితే తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించి వినండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. మీరు మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ, బాబా గారిని తలుచుకుంటూ మనసులో అనుకోండి. మొదటి నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి గురించి అయితే కోరుకున్నారో వారి మనసులో ఏముందో తెలుసుకుందామండి. మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో వారైతే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారండి. మీ లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ సోల్మేట్ అయి ఉండొచ్చు. వారైతే అన్నీ మీరే అని అనుకుంటున్నారు, మీ గురించే ఆలోచిస్తున్నారు, అన్నీ మీరే అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. వారికైతే మీ గురించి అన్ని మంచి విషయాలు కూడా తెలుసు.
మీకోసం వారు చాలా మంచి మనసుతో ఉన్నారు. మీరంటే వారికి చాలా ఇష్టం. వారైతే మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా భావిస్తున్నారు. ఒకవేళ మీరు లైఫ్ పార్ట్నర్ అయ్యుండుంటే వారైతే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. ఆ వ్యక్తి మీకు కలలో కూడా ద్రోహం చేయాలి అని అనుకోవటం లేదు. మిమ్మల్ని మోసం చేయాలి అని అనుకోవటం లేదు. ఇద్దరి మధ్య కూడా చాలా ప్రేమ ఉంది. అసలు ఏం ఆలోచిస్తున్నారు అని అయితే తెలుసుకోవాలి అని ఉంది కదా. వారైతే మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికైతే వారు మీతో కలిసి ఫ్యూచర్ని ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీతో కలిసి వారి ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. మీతో జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారు. చాలా సెలబ్రేషన్స్ అయితే చేసుకోవాలి అనుకుంటున్నారు. మీతో కలిసి చాలా సరదాగా బయటకు తిరగాలి అనుకుంటున్నారు. మీతో తన కుటుంబంతో సంతోషంగా గడపాలి అని అయితే కోరుకుంటున్నారు. ఇప్పుడు ఈ క్షణం అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా గుర్తు తెచ్చుకుంటున్నారు. ఒకవేళ ఈ సమయంలో వారు మీ పక్కన ఉండి ఉండకపోవచ్చు, దూరంగా ఉండి ఉండవచ్చు. మిమ్మల్ని కలవటానికి రావాలి అనుకుంటున్నారు. ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో అవి చాలా పాజిటివ్గా ఉన్నాయి. మొత్తానికి మీరు ఎవరైతే అనుకుంటున్నారో ఆ వ్యక్తి మీరు కలిసి చాలా సంతోషంగా ఉంటారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండవ నెంబరు. ఎవరి కోసమైతే రెండవ నెంబరు కోరుకున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు. మీది చాలా మంచి మనసు అని, చాలా నిజాయితీగా ఉంటారు అని, మీరు చాలా మంచి వ్యక్తి అని, మీరు చూపించే ప్రేమ చాలా స్వచ్ఛమైనది అని, మీరు రిలేషన్షిప్కి చాలా విలువ ఇస్తారు అని, మీకు తెలివితేటలు చాలా ఎక్కువ అని, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, జనాలు మీ గురించి ఏమనుకుంటున్నారు అన్నీ కూడా ముందే పసిగడతారు అని అయితే మీ గురించి ఆ వ్యక్తి అనుకుంటున్నారండి. చాలా అంటే చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీకు ఫ్రెండ్స్ అయితే చాలా తక్కువగా ఉంటారు. ఒంటరిగా ఉండటము అంటే మీకు ఇష్టము. మీ లైఫ్ని మీరు మీకు నచ్చినట్లుగా జీవించటానికి చాలా ఇష్టపడతారు. మిమ్మల్ని ఎవరైనా కంట్రోల్ చేయాలి అని అనుకుంటే అస్సలు ఇష్టం ఉండదు. మనసులో ఏమీ కూడా దాచుకోరు. ఎవరిని కూడా మీ కంట్రోల్లో ఉంచుకోవాలి అని అనుకోరు. కానీ ఈ రోజుల్లో చాలామంది వాళ్ళ కంట్రోల్లో ఉంచుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు ఫ్రీగా స్వతంత్రంగా ఉండాలి అని కోరుకునే వ్యక్తి. మిమ్మల్ని ఎవరూ కూడా గెలవలేరు. మిమ్మల్ని ఎవరూ ఏ విధంగా కూడా గెలవలేరు. చాలామంది ఆస్తులు చూపించి మేము గొప్ప వాళ్ళము, మేము చాలా డబ్బున్న వాళ్ళము అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. అలాగే చాలా అత్యాశకు పోయి వేరే రిలేషన్లోకి వెళ్ళిపోతారు. కానీ మిమ్మల్ని మాత్రం ఎవరూ కూడా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోలేరు. మీరు ఎటువంటి వ్యక్తులు అంటే ప్రతి విషయము కూడా అన్నీ కూడా మీకు తెలుసు.
దేనికి కూడా అమ్ముడు పోరు. ఎలా ఉంటారు అంటే మీ మైండ్ అనేది చాలా తేజస్తో పనిచేస్తుంది. మీకే అర్థమైపోతుంది ఎదుటివారు ఎలాంటి వ్యక్తులు అని. అందుకే జనాలు మిమ్మల్ని చూసి వారికి అనిపిస్తుంది మీరు ఏకాంత ప్రియులు అని. మీ పనిలో మీరు ఎప్పుడూ బిజీగా ఉంటారు. ఎదుటి వారిని ఎప్పుడూ కూడా డిస్టర్బ్ చేయాలి అని అయితే మీరు అనుకోరు. చాలా పాజిటివ్ థాట్స్ తోటి, పాజిటివ్ ఎనర్జీ తోటి ఉంటారు. మీరు మీ జీవితంలో అనవసరమైన విషయాలకి చోటు ఇవ్వరు. చాలా పాజిటివ్గా ఉంటారు. మీరు చాలా నిజాయితీగా ఉంటారు అని, చాలా బుద్ధిమంతులు అని, మీతో ఎవరూ కూడా ఆటలు ఆడరు అని వారు ఎంతగానో సంతోషపడుతున్నారు. మీతో కలిసి ఉండటానికి వారు ఎంతగానో ఇష్టపడుతున్నారు. మీ అందాన్ని కూడా వారు ఆకర్షిస్తున్నారు. మీరైతే వారి కంటికి ఒక మహారాణిలా అనిపిస్తున్నారు. వారైతే మీతో ఉండటానికి చాలా ఇష్టపడుతున్నారు. మీ మాట వినడం అన్నా వారికి ఇష్టమే. అలాగే మీ డ్రెస్సింగ్ స్టైల్ అన్నా వారికి ఇష్టం. మీలో ఏదైతే కళ ఉందో ఆ కళ అంటే ఆ వ్యక్తికి చాలా చాలా ఇష్టం. మీరు ఎక్కువగా అర్థం చేసుకునే తత్వం అని, ఎవరిని కూడా అపార్థం చేసుకోరు అని ఆ వ్యక్తి ఎంతగానో అనుకుని సంతోషపడుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉంటారు. మీలాంటి వ్యక్తి తన లైఫ్లో ఒక ఫ్రెండ్లా కానీ, లవ్ పార్ట్నర్గా కానీ, లైఫ్ పార్ట్నర్గా కానీ ఉండాలి అని అయితే కోరుకుంటారు. మీకైతే ఆ వ్యక్తి చాలా చాలా గౌరవాన్ని ఇస్తున్నారు. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. ఎవరైతే మూడవ నెంబర్ కోరుకున్నారో, ఎవరి గురించి అయితే కోరుకున్నారో వారు ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారో తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వారి మనసులో చాలా చాలా పాజిటివ్ ఆలోచనలు కనిపిస్తున్నాయి. మీ మనసులో ఉన్న వ్యక్తికి అన్ని విషయాలు తెలుసు. మీరు మంచిగా అర్థం చేసుకునే వ్యక్తి అని, ఎంత కష్టంలో ఉన్నా సరే ఎదుటి వారిని అనవసరంగా ఉపయోగించుకోవాలి అని అనుకోరు అని, ఎవరిని కష్టపెట్టాలి అని మీరు ఎప్పుడూ కూడా అనుకోరు. ఎవరిని కూడా మోసం చేయరు. ఎవరికి కూడా అపకారం చెయ్యరు. చాలా తెలివైన వారు మీరు. ఎన్నో ఎత్తుపల్లాలను చూశారు. చాలా చాలా అర్థం చేసుకునే వ్యక్తులు మీరు. మీకు మీరుగా జీవితంలో పైకి ఎదగాలి అని అనుకుంటారు. పెద్దవాళ్ళు చెప్పే దారిలో మీరు నడుస్తారు. వాటి కోసం మీరు ప్రణాళికలు వేసుకుంటారు. బాబాగారు ఆశీర్వాదం అయితే మీకు ఉందండి. అలాగే మీ పూర్వీకులు కూడా మంచి ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళారు. మీ లైఫ్లో అయితే మీకు చాలా దైవ బలం ఉంది, గురుబలం ఉంది. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తులైతే మీ గురించి ఇలా అనుకుంటున్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని, మీలాంటి వారు చాలా తక్కువగా అరుదుగా ఉంటారు అని. మీ ఆలోచన తీరు, మీ పనిచేసే విధానం, పెద్దలకు ఇచ్చే గౌరవం, కుటుంబానికి ఇచ్చే విలువ, ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి చాలా బాగా నచ్చుతున్నాయి.
మీరు చాలా జ్ఞానవంతులు. మీకు వయసు తక్కువే అయ్యుండవచ్చు, కానీ మీరు జనాలతో మాట్లాడే విధానం, నడుచుకునే విధానం మీరు మీ వయసుకు మించి చెబుతూ ఉంటారు. వయసు తక్కువైనా సరే ఎంతో అనుభవం ఉన్న వారిలాగా చక్కగా వివరించి అర్థమయ్యేలా చెబుతూ ఉంటారు అని అయితే వారు మీ గురించి అనుకుంటున్నారు. మీ గురించి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. మీరు చాలా జ్ఞానవంతులు అని అయితే వారు అనుకుంటున్నారు. మీ మీద అయితే వారికి చాలా గౌరవం ఉంది. మీరు ఎప్పుడూ కూడా ఎవరితోనూ గొడవలు పడరు అని, ఎంత బాధ ఉన్నా సరే మీ లోపలే దాచుకుంటూ ఉంటారని, మీరు ఏకాంత ప్రియులు అని, ఎవరి గురించి కూడా చెడుగా మాట్లాడటం, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పటం, ఇటువంటి చెడు అలవాట్లు ఏమీ లేవు అని ఆ వ్యక్తి ఎంతగానో అనుకుని సంతోషపడుతున్నారు. మీరు అందరినీ కూడా బాగా అర్థం చేసుకుంటారు. ఈ రోజుల్లో ఈ స్నేహాలు, ఈ పరిచయాలు మీకు నచ్చవు. మీరు ఏకాంత ప్రియులు. మీరు నేచర్ని ఎక్కువగా ఇష్టపడి ప్రేమిస్తూ ఉంటారు. ప్రకృతికి ఎక్కువగా విలువ ఇస్తూ ఉంటారు. మీ ఇంటి నుంచి మీకు ఏదైతే సాంప్రదాయకం లభించిందో దాని అనుసారమే మీరు నడుస్తూ ఉన్నారు అని, సాంప్రదాయకమైన కట్టుబొట్టులో ఉంటారు అని వారు అనుకుని ఎంతగానో మిమ్మల్ని ఇష్టపడి సంతోషపడుతున్నారు. ఈ రోజుల్లో పెద్దలు చూపిస్తున్న మార్గంలో నడుస్తున్నా కూడా అది ఒక భారంగా భావిస్తూ మోస్తూ పాటించినట్లుగా ఉంటారు. కానీ మీరు మాత్రం అలా కాదు. మీరు మాత్రం ఆ దారిని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఆ దారిలో వెళుతూ ఉంటారు. భారంగా భావిస్తే పెద్దలు చెప్పిన మాటలు మనం పాటించలేము, మన భావితరాలకి అందించలేము. అదే సంతోషంగా భావించినట్లయితే మన ముందు తరాల వారికి కూడా వాటిని అందించగలుగుతాము. ఈ విషయంలో అయితే వారు మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు. మీ మనసులో అయితే ఒక డౌట్ ఉందండి, వారు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోవటం లేదేమో, వేరేగా అర్థం చేసుకుంటున్నారేమోనని అనుకుంటున్నారు. అటువంటిదైతే ఏదీ లేదండి. వారైతే మిమ్మల్ని బాగా అర్థం చేసుకున్నారు. జీవితాంతం మీతో కలిసి తోడుగా నీడగా సంతోషంగా ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. మీ ఇద్దరూ కూడా కలిసి ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఇప్పుడైతే నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబర్ ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో ఈ సమయంలో ఆ వ్యక్తి అయితే మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు మీ జీవితాన్ని నెగిటివ్గా ఆలోచించుకుంటున్నారు అని, మీరు మీ జీవితాన్ని పాజిటివ్గా ఆలోచించుకున్నట్లయితే అప్పుడు మీకే అర్థమవుతుంది మీ జీవితంలో ఏదైతే జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో, ఏ కారణాల వల్ల ఇలా జరుగుతుంది అని మీరు ఒక్కొక్కసారి చాలా మెంటల్గా ఫీల్ అయిపోతున్నారు. నాకు మాత్రమే ఎందుకు ఎన్ని కష్టాలు, నేను మాత్రమే ఎందుకు జీవితంలో ఇలా ఉన్నాను అని ఎక్కువగా బాధపడిపోతున్నారు. ఇవన్నీ కూడా మీకు డిప్రెషన్కి గురి చేస్తున్నాయి. మీ లైఫ్లో అన్నీ కూడా సరిగ్గానే ఉన్నాయి, కానీ మీరైతే చాలా చాలా బాధగా ఉన్నారు. మీ మైండ్లో అయితే శాంతి అనేదే లేదు.
మీరు ఎక్కువగా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఫ్యూచర్లో ఎలా ఉంటుంది ఏమిటి అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. అసలు మీరు నిద్రపోతున్నారో లేదో, ఆహారం తీసుకుంటున్నారో లేదో, మీ జీవితం మీకు పరీక్షలు పెడుతుంది. మీరైతే చాలా మంచి వ్యక్తులు. ఎంత బాధలో ఉన్నా సరే మీ దుఃఖాలను ఎవరికీ కూడా చెప్పరు. ఎవరైనా మిమ్మల్ని చూస్తే అనుకుంటారు మీరు చాలా సంతోషంగా ఉన్నారు అని, మీకు ఎటువంటి కష్టాలు కూడా లేవు అని, చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు అని. మిమ్మల్ని చూసినప్పుడు జనాలు అనుకుంటారు మీరు ఎంతో సంతోషంగా ఉన్నారు అని. కానీ మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎంత ప్రెషర్ పడుతున్నారు, మైండ్ వల్ల మీరు ఎంత డిప్రెషన్ పడుతున్నారు, ఎంత సతమతమవుతున్నారు, ఇవన్నీ కూడా వారికి ఏమీ తెలియటం లేదు. అవి కేవలం మీకు మాత్రమే అర్థమవుతున్నాయి. ఇక్కడ వారైతే మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, వైఫ్ హస్బెండ్ అయి ఉండొచ్చు. మీరైతే పాజిటివ్గా ఆలోచించినట్లయితే మీ జీవితం అంతా కూడా పాజిటివ్గా ఉంటుందండి. మీ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళకండి. దైవం మీద నమ్మకం ఉంచండి. మీరు ఏది చేసినా సరే దైవ నిర్ణయంగా భావించండి. దైవానుసారంగా నడుచుకోండి. అప్పుడు మీకు అంతా మంచే జరుగుతుంది. ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా ప్రజెంట్ని ఆనందంగా ఆస్వాదించండి. మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.